ప్రజా యుద్ధ నౌక గద్దర్పై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై దుమారం లేస్తున్నది. నల్గొండ జిల్లా నాంపల్లి మండల కేంద్రంలో తెలంగాణ అమరవీరుల ఆశయాల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు కోరె సాయిరాం ఇట్టి విషయాన్ని ఖండించారు. వారు మీడియాతో మాట్లాడుతూ బీజేపీ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడిన మాటలు తీరు సరైంది కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డిమల్ల రాములు, యాదయ్య, లింగయ్య, జంగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే ఉన్నారో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు, వారు గద్దార్ పైన విమర్శలు చేయడం జరిగింది. దాన్ని వీరు ఎలా దాన్ని సాగదీస్తుర్రు, అసలు ఏం జరిగింది, అసలు గద్దార్కి వీళ్ళకి ఎందుకు వచ్చింది లొల్లి, అసలు వాళ్ళు ఏమని అడిగిర్రు, ఏమన్నా అవార్డ్స్ రివార్డ్స్, లేకపోతే అసలు ఏం జరిగింది అనేది పైన వారితో చర్చిందాం. నమస్తే అండి.
నమస్తే బ్రదర్.
అసలు ఏమనుకుంటారు, అసలు ఏం జరిగింది, ఏంది అసలు?
అయితే హోం శాఖ సహాయ మంత్రి మరి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు గద్దరుకు పద్మశ్రీ ఇవ్వాలని అంటే ఎందుకు ఇస్తాం మేము, ఆయన మావోయిస్ట్ పార్టీ నక్సలేట్ అని మాట్లాడిండు. ఈయన పద్మశ్రీ అవార్డు ఎవరు అడిగిండ్రు? ఫస్ట్ నువ్వు ఈరోజు బండి సంజయ్ అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఏంటంటే అది తెలంగాణ ఉద్యమకారులు పెట్టిన భిక్ష. అందులో కీలక పాత్ర గద్దర్ అన్నది ఉంది. ఇలా తెలంగాణ కోటలో తన కేంద్ర మంత్రి అయ్యిండు, అది కూడా ఈ తెలంగాణ ఉద్యమకారులు పెట్టిన భిక్షే. తెలంగాణ ఉద్యమకారులతోటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, తెలంగాణ మలిదశ ఉద్యమం, తొలిదశ ఉద్యమం మావోయిస్ట్ పార్టీతో కూడా అప్పుడు ముడిపడి ఉన్నది. మావోయిస్ట్ పార్టీ అటు జనశక్తి పార్టీ కూడా అప్పుడు తీర్మానం చేసింది తెలంగాణ కోసం. ఉద్యమకారులే తెలంగాణలే ఉద్యమకారులే ముందు నడిపింది తెలంగాణను. నీలాంటి వాళ్ళు బండి సంజయ్ తెలంగాణ ఉద్యమం నడుస్తాం, నువ్వు ఎక్కడ ఉన్నావు? కార్పొరేటర్ నువ్వు. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత నువ్వు వెలుగులోకి వచ్చినటువంటి వ్యక్తివి. తెలంగాణ రాకపోతే నువ్వు కనుమరుగైన వ్యక్తివి. నువ్వు ఏం మాట్లాడుతున్నావు బండి సంజయ్? నువ్వు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజానికి క్షమాపణ చెప్పాలి, గద్దర్ కుటుంబానికి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి తెలంగాణ అమరవీరుల సొసైటీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కాకుండా నువ్వు చేసిన తప్పులు ఏంటంటే, తెలంగాణ ఎవడు అడిగి నిన్న అవార్డ్స్ నువ్వు అడిగినావా? తెలంగాణ ప్రజలు కాదు, యావత్ భారత ప్రజలు ఇచ్చిన పేరే ప్రజా యుద్ధ నౌక గద్దరు. ఆ గద్దరు ప్రజా యుద్ధ నౌక ముందల, ప్రజల యుద్ధ నౌక ముందల నీ అవార్డులు రివార్డులు ఆయన కొన గోటికి కూడా సరిపోవు. ఇది గుర్తుపెట్టుకోను ఫస్ట్. ఎందుకంటే ఇలాంటి చెత్త చెత్త మాటలు మాట్లాడి తెలంగాణలో విభేదాలు రెచ్చగొట్టి తెలంగాణ ఉద్యమకారుల మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు మాట్లాడితే రాబోయే రోజుల్లో ప్రజలు ఊరుకోరు. ఇది తెలంగాణ అంటేనే విప్లవాల పురిటిగడ్డ, దీనికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రను తెలుసుకొని నువ్వు కరీంనగర్ జిల్లాలోనే పుట్టినావు, నువ్వు ఆ చరిత్రను తెలుసుకో. మరి నీకు అక్కడి నుంచి ఏమన్నా మరి గుజరాత్ వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ పాదాల చెప్పులు మోసి మరి గుజరాత్ వాళ్ళది ఏమన్నా దొరికిందా? ఇది తెలంగాణ గడ్డ, గుర్తుపెట్టుకో బండి సంజయ్ అన్న. నీకు ఇప్పటికి కూడా గౌరవించే మాట్లాడుతున్నాం మేము ఇంకా. కానీ నువ్వు వ్యాఖ్యలు వెనక తీసుకోకపోతే రాబోయే రోజుల్లో నువ్వే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అన్న. ఎందుకంటే తెలంగాణ బిడ్డగా నువ్వు తెలంగాణ బిడ్డగా ఇక్కడ పుట్టి కేంద్ర మంత్రి అయినందుకు నువ్వు సంతోషించినాం. కానీ గద్దర్ లాంటి వాళ్ళని విమర్శిస్తే, విప్లవ ఉద్యమ నాయకుల్ని, ప్రజా ఉద్యమ నాయకుల్ని విమర్శిస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి మేము హెచ్చరించడం జరుగుతుంది. జై భీమ్, జై తెలంగాణ.
ఓకే, ఏదేమైనా గద్దర్ గారు తెలంగాణ కోసం అనేక ఉద్యమాలు చేయడము, పాటల రూపమే కావచ్చు, మనం చాలా పాటలు విన్నాం. వారు కూడా తెలంగాణ కోసం చాలా పోరాటం చేశారు.